Friends, Tulasiraju Cookings and Vlogs. ఇది నిన్న ఈవినింగ్ నుంచి తీసింది. నిన్న ఈవినింగ్ పావు బాజీ చేశాను. నిన్న మార్నింగ్ పావు బాజీ చేద్దామని చెప్పి బ్రెడ్స్ బుక్ చేయించాను కదా మా పాపతో. నిన్న ఈవినింగ్ నుంచి ఇది ఈవినింగ్ 6 o'clock start చేశాను పావు బాజీ చేయడం. మా హస్బెండ్ 7 కలా వస్తారు కదా, ఇంకా అదే టిఫిన్లా తింటారు. ఇంకా పిల్లలు కూడా త్వరగా వస్తే తింటారని చెప్పి పావు బాజీ చేశాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చేద్దాం చేద్దామని, ఒకటి ఉంటే ఒకటి ఉండట్లేదు. ఒకసారి తీసుకొచ్చింది కూడా మా హస్బెండ్ టీలో తినేశారు, నేను చేయలేదు. అలాగమంట. ఈరోజైతే బఠానీలు, బంగాళదుంప, నల్ల శనగలు కొన్ని ఉంటే అవన్నీ కలిపేసి విజిల్ వేయించేసాను. విజిల్ వేయించాక అది పొటాటో స్మాషర్తో స్మాష్ చేసుకుంటున్నాను. బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇంకా బఠానీలు, ఆ పొటాటో అంతా మొత్తం పేస్ట్ లాగా అయిపోయేలాగా పొటాటో స్మాషర్తో స్మాష్ చేసేసి దీంట్లోకి కారము, ఉప్పు, పావు బాజీ మసాలా వేసుకోవాలి. పావు బాజీ మసాలా ఎప్పుడు తీసుకున్నానో తెలుసా నేను? ఫస్ట్ ఒక 2 నెలల క్రితం డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను పావు బాజీ చేద్దామని చెప్పి. కారము సరిపడినంత ఉప్పు వేసేసాను. వేసేసి మళ్ళీ ఒక మ్యాషర్తో మ్యాష్ చేసేసి మనకి ఎంత పలచగా కావాలో అంత అంత వాటర్ మనం వేసుకోవాలి. ఇది కొంచెం గట్టిగా ఉంది కదా, ఆ బాక్స్తో, చిన్న బాక్స్ ఒక 2 బాక్సులు వాటర్ అయితే వేస్తాను. కొంచెం పలచగానే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను. ఒక 2 బాక్సులు అయితే వేసేసి తర్వాత అయితే పావు బాజీ మసాలా వేస్తున్నాను అనమాట. ఒక స్పూన్ వేస్తున్నాను. తర్వాత చూసుకుని మనకు కొంచెం ఇంకా కావాలి ఫ్లేవర్ అనుకుంటే ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక స్పూన్ వేస్తున్నాను దీనికి. పావు బాజీ మసాలా వేసాక కొంతసేపు ఉడకనివ్వాలి. ఆనియన్స్ అవి ఇష్టం ఉన్న వాళ్ళైతే ఆనియన్స్ పోపు, ఆనియన్స్, ఆవాలు, ఆనియన్స్ అవన్నీ పోపు వేసుకుని ఇందులో కలుపుతారు. కానీ మా పిల్లలకి ఆనియన్స్ ఇష్టం ఉండదు. ఓన్లీ ఇంకా మా దాంతో ఉడకబెట్టేసి ఉప్పు కారంతో పావు బాజీ మసాలా వేసేసి కొంచెం బటర్ అయితే వేసేసాను. ఎంత బటర్ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది పావు బాజీ కర్రీ అయితే. ఇదైతే కొంతసేపు ఉడకాలి. కొంతసేపు ఉడికాక దీంట్లో కొత్తిమీర వేసుకోవడమే. తిన్నప్పుడు వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడన్నా వేసేసుకోవచ్చు. కొత్తిమీర అయితే లేదు. మా హస్బెండ్ ఫోన్ చేసి అనమాట, వస్తా వస్తా కొత్తిమీర నిమ్మకాయలు తీసుకురాని. నిమ్మకాయ కూడా పిండుకుంటే బాగుంటది. ఇంకా మసాలా కొంచెం సరిపోలేనట్టు అనిపించింది, కొంచెం కూర ఎక్కువ ఉంది కదా అందుకని చెప్పేసి కొద్దిగా మసాలా అయితే హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను మళ్ళీని పావు బాజీ మసాలా. మా హస్బెండ్ ఫోన్ చేశాను అనమాట, నిమ్మకాయ లేదు, నిమ్మకాయని కొత్తిమీర తీసుకురా, మంచి నీకు మంచి స్నాక్ చేస్తున్నాను డైలీ టిఫిన్ కాకుండా అని చెప్పాను. మా హస్బెండ్ అయితే కొత్తిమీర తీసుకుని నిమ్మకాయలు తీసుకుని వచ్చారు. నిమ్మకాయ కూడా ఉండాలి కదా దీంట్లో, నిమ్మకాయ కొత్తిమీర ఉంటేనే బాగుంటది. ఇంకా బటర్ సరిపోలేనట్టు అనిపించింది, మళ్ళీ ఇంకొక హాఫ్ అయితే వేసాను.
ఒక చిన్న బయట. అయితే ఇంకా కొంచెంసేపు దగ్గరికి అవ్వాలి. దగ్గరికి అవ్వాక ఇంకా అయితే అయిపోయింది. మా హస్బెండ్ అయితే వచ్చేసారు, కొత్తిమీర తీసుకొచ్చి ఇచ్చారు. కొత్తిమీర అయితే దీంట్లో సరిపడినంత కొత్తిమీర అయితే నేను వేసేసుకున్నాను. వేసేసుకుని ఇది వెనకాల స్టవ్ మీదకి మార్చేసుకుని ఇప్పుడు ఆ బ్రెడ్స్ అయితే కొంచెం రోస్ట్ చేస్తాను. అవి రోస్ట్ చేసుకుని అది కూడా బటర్ వేసి రోస్ట్ చేసుకుని అప్పుడు తినాలన్నమాట. పావు బాజీ అయితే చాలా బాగుంటది. ఇంకా బాగా చేసుకోవచ్చు అంటే ఆనియన్స్ అవి వేసుకుని, కానీ మా పిల్లలు ఆనియన్స్ తినరు, మా ఇంట్లో ఎవరో తినరు అంత ఇష్టంగా, అందుకని వేయలేదన్నమాట. ఆనియన్స్ ఇష్టం ఉన్న వాళ్ళు ఆ కర్రీ వేసుకున్నప్పుడు కర్రీ గార్నిష్ చేసి ఇస్తాం కదా మనం పావుతో పాటు, అప్పుడు ఉల్లిపాయలు వేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. ఇంక ఇష్టం లేని వాళ్ళు అయితే ఇలా తినేస్తారు. మాకైతే మా ఎవరికి ఇష్టం ఉండదు, ఇంకా అందుకని చెప్పేసి దీంట్లోకి అయితే కొద్దిగా మసాలా, కొద్దిగా బటర్, కొద్దిగా కొత్తిమీర అయితే రేకు మీద వేసాను. వేసేసి ఇదైతే కొద్దిగా సాల్ట్ కూడా వేసాను. ఇవైతే పావు కొంచెం రోస్ట్ చేస్తున్నాను. రోస్ట్ చేసుకుంటే బాగుంటది. బటర్లో రోస్ట్ చేసుకుని కర్రీలో ముంచుకుని తింటే బాగుంటది అన్నమాట. అందుకని అయితే రోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఇది మా అబ్బాయి కూడా ఇంకా మా హస్బెండ్కి అన్ని రెడీ చేసి పెడుతున్నాను. అక్కడ ఫోటో తీసుకుంటాను కదా, వీడియో తీసుకుంటాను కదా, షార్ట్ అన్ని రెడీ చేస్తున్న టైంకి మా అబ్బాయి వచ్చాడు. అమ్మ ఏంటి ఇంకా నేను బయట ఏం తినక్కర్లేదు, ఇంకా అన్ని ఇంట్లోనే నువ్వు చేసేస్తున్నావు వెరైటీస్ అన్ని అని అంటున్నాడు. అయితే రా డాడీ నువ్వు కూడా ఫ్రెష్ అవ్వు, నీకు కూడా పెడతాను అని చెప్పేసి ఫస్ట్ అయితే మా హస్బెండ్కి అయితే పెట్టేశాను. ఎందుకంటే ఆయన ఇంకా డిన్నర్ చేయరు కదా, టిఫిన్ చేస్తారు. ఇంకా ఫస్ట్ అయితే మా హస్బెండ్కి అయితే పెట్టేశాను. ఆయనకి పెట్టినప్పుడు వాడు వచ్చాడు. ఇంకా వాడికి కూడా మళ్ళీ ఇంకొక ప్లేట్ అయితే రెడీ చేశాను. ఇది మా హస్బెండ్ ప్లేట్ అయితే. ఇంకా నిమ్మకాయ అయితే కట్ చేశాను. ఆయనకి నచ్చితే పిండుకుంటారు, లేకపోతే లేదని అక్కడైతే పెట్టాను. మళ్ళీ పిండుకుంటారో పిండుకోరో నేనే పిండేద్దాం అనుకున్నాను, వద్దు నేను పిండుతాను అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి అక్కడైతే పెట్టాను అనమాట పావు బాజీ. ఇది మా హస్బెండ్కి అయితే పెట్టాను. ఇది మా అబ్బాయికి అయితే రెడీ చేస్తున్నాను. వాడికి కూడా ఒక 4 వేసాను. వేసేసి ఇంకా వాడికి కూడా పెట్టేసాను అనమాట. ఇంకా నేను కూడా ఒక 2 పావు కాల్చుకున్నాను. మా అమ్మాయి వస్తే మా అమ్మాయికి కూడా పెడదును, మా అమ్మాయి రాలేదు. మా అమ్మాయి కోసం వెయిట్ చేస్తున్నాను. మేము తినేసాము, చాయ్ తాగేసాము. మా హస్బెండ్ చాయ్ తాగేసారు. ఇంకా ఇంకా చల్లగా ఉంది కదా, వాడికి కూడా ఇచ్చాను, తాగాడు. మా అమ్మాయి వస్తుంది, మా అమ్మాయికి కూడా ఒక 2 కాల్చుదాం అనుకుంటున్నాను. మా అమ్మాయి ఏం చేసింది తెలుసా, మా అమ్మాయి బయట తినేసి వచ్చింది. మా అమ్మాయి కూడా సేమ్ పావు బాజీ తినేసి వచ్చిందంట. అమ్మ నీకు ఒక మంచి టిఫిన్ బ్రేక్ఫాస్ట్ పెడతాను అంటే నేను పావు బాజీ తినొచ్చానంటే నేను అదే చేద్దాం అనుకున్నాను రా అన్నాను. నేను పావు బాజీ తినొచ్చాను అంటుంది. ఇంక సర్లే అని చెప్పేసి ఇంకా 2 ఉంచేసాను. ఇంకా రేపు మా హస్బెండ్కి చేద్దాంలే అని చెప్పేసి ఇదైతే మా అబ్బాయికి అయితే ఇచ్చేస్తున్నాను వేసేసి. వాడు ఎన్ని తింటాడో తింటాడో.
వాడు తినకపోతే మళ్ళీ ఉంచేసుకుంటే మళ్ళీ నేను 2 కాల్చుకుంటాను, వాడు తినేస్తే పర్వాలేదు. అది మాట. పావు బాజీ అయితే నేను ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారు, ఇంకా ఎలా చేయొచ్చు? ఇంకా హెల్దీగా చేసుకోవాలంటే ఈ కూరలోనే పన్నీరు తురుముకుని వేసుకోవచ్చు, క్యాబేజీ వేసుకోవచ్చు. ఈ కర్రీతోనే అదేంటది గప్చిప్, అదేంటది అంటారు, చాట్ లాగా తినొచ్చు, ఎలాగన్నా తినొచ్చు, చేసుకోవచ్చు. గప్చిప్ తినొచ్చు, ఏదన్నా బాగుంటది దీంతోనే. అదన్నమాట. అదైతే తినేసాం మేము ముగ్గురు, ఎంజాయ్ చేస్తా తినేసాము. ఇంకా వాడు వచ్చాడు ఆ టైంకి, ఇంకా నేను మా హస్బెండ్ మా అబ్బాయి అయితే తినేసాము. ఇంకా వాడు చాయ్ తాగుతాడు డాడీ అంటే నేను తాగను అన్నాడు. ఇంకా సరే అని చెప్పి అప్పటికే 7:30 8 అయిపోయింది. ఇంకా మాకు టైము ఏమి ఉండదు, ఇంక ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగేస్తాము. ఇంకా మా హస్బెండ్ నేనైతే తాగుతున్నాము. తాగేసి వంట స్టార్ట్ చేయాలి. ఇది మాట. ఇప్పుడైతే చాయ్ తాగేసి వంట స్టార్ట్ ప్రేయర్ వస్తుంది. ప్రేయర్ అయిపోయాక 9:30కి వంట స్టార్ట్ చేస్తాను. ప్రేయర్ అయితే మాకు 6కి స్టార్ట్ అవుతుంది. మా హస్బెండ్ 7 కల్లా వస్తారు. మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ డిస్టర్బ్ అవుతుంది. మళ్ళీ తర్వాత నుంచి ప్రేయర్ వినడానికి అవుతుంది 9:30 వరకు. 9:30 ప్రేయర్ అయ్యాక ఒకసారి వండేస్తాను మార్నింగే, లేదంటే ఈవినింగ్ అయితే మాత్రం 9:30కే వండుతాను ప్రేయర్ అయ్యాక. ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే చామదుంపలు ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ కడాయి పెట్టుకున్నాను, కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు కొద్దిగా పసుపు అయితే వేసాను. అది కొంచెం వేడెక్కాక ఇవైతే చామదుంపలు పలచగా చక్రాల్లా కోసుకున్నాను. చక్రాల్లా కోసుకుని ఇందులో అయితే వేసేసాను. అవి బాగా రోస్ట్ అవ్వాలి, బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేగాలి. లాస్ట్ మూమెంట్లో మనకి ఇంకా కట్టేస్తాము. ఒక 10 మినిట్స్ అన్నప్పటికీ కారము ధనియాల పొడి వేసుకోవాలి, సాల్ట్ కూడా అప్పుడే వేసుకోవాలి. అయితే నేను కారము ధనియాల పొడి సాల్ట్ అయితే వేసేసాను. ఇవి కొంచెం బాగా మగ్గాక, ఇది బాగా వేయకుండా పచ్చి పచ్చిగా తీసేసామనుకో నాలిక దురద, నాలిక కొంచెం ఇచ్చింగ్ వచ్చినట్టు అనిపిస్తుంది. బాగా రోస్ట్గా ఏగిపోవాలి. ఇంక ఇవైతే ఏగుతూ ఉంటాయి. వెనకాలైతే రైస్ పెట్టేస్తాను. ఇంకా మా అమ్మాయిని అడిగాను, మేము కూడా కొంచెం అప్పుడే తిన్నాం కదా, లైట్గా తినొచ్చులే అని చెప్పేసి అడిగితే నేను లైట్గానే తింటాను అన్నది. మా అబ్బాయి కూడా లైట్గా తింటాను ఇంకా అందుకని ఒక 2 గ్లాసెస్, చిన్న గ్లాస్తో 2 గ్లాసెస్ అయితే పెట్టాను. ఏంటంటే ఇప్పుడు ఏమో మళ్ళీ మా వాడైతే తినేసి మళ్ళీ బయటికి వెళ్ళాడు, అదే జిమ్కి వెళ్ళాడు. మళ్ళీ వచ్చినోడు ఏమన్నా తీసుకొచ్చినా చేసినా ఏం చెప్పలేము, పిల్లలు నిమిషానికి ఒకలా ఉంటారు కదా. ఇంకా అది మాట. పక్కనైతే రైస్ అయితే పెట్టాను, కొద్దిగా పెట్టాను. ఇంకా ఇది ఫ్రై అయితే అయిపోయింది, ఫ్రై బౌల్లో తీసేస్తున్నాను. కంపల్సరీ మా హస్బెండ్, మా అబ్బాయికి ఏంటంటే జిమ్కి వెళ్తాడు కాబట్టి నైట్ కంపల్సరీ ఎగ్ పొరట్లాగా కొంచెం చెయ్యాలి కంపల్సరీ. ఇంకా మా అమ్మాయి కూడా అదే ఇష్టంగా తింటుంది, మామూలు ఎగ్ తినట్లేదు. ఇంకా ఈ కడాయిలోనే కొద్దిగా ఆయిల్ వేసేసి ఒక 3 కోడిగుడ్లు అయితే పగలగొట్టి అవి కూడా చేసేస్తాను. ఇంకా మా అబ్బాయి ఫోన్ చేసి మటన్ బిర్యానీ ఒక ఇక్కడ రెస్టారెంట్ ఒకటి ఓపెన్ ఉన్నది, హాఫ్ తీసుకొస్తాను అని అంటే సరే ఫుల్ వద్దులే హాఫ్ తీసుకురా, వంట చేసేసాను నేను ఆల్రెడీ అన్నాను. ఏమో మరి మళ్ళీ డౌట్గా చెప్పాడు, తెస్తాడో తేడో తెలీదు. తెస్తే మళ్ళీ ఇవన్నీ అలా ఉండిపోతాయి, లేదంటే అది కొంచెం కొంచెం తినేసి ఇంకా అలా చెయ్యాలి, చూడాలి. నాకేంటంటే నాకు ఇంట్లో వండుకున్నదే నాకు ఇష్టం అవుతుంది, ఏంటో తెలీదు. మా పిల్లలు బయట తినడానికి ఎక్కువ ఇష్టపడతారు. నాకు ఏదైనా ఏ వెరైటీస్ అయినా సరే నాకు ఇంట్లో చేసుకుంటేనే నాకు సాటిస్ఫాక్షన్. బయట నేను అంత ఇష్టంగా తినను. ఇంకా తప్పదు, బాగాలేదు, చేయలేను అన్నప్పుడైతే నేను బయట నుంచి కర్రీస్ అవి పప్పు అవి తెప్పించుకుంటాను, కానీ అవి కూడా నేను అంత ఇష్టంగా తినను. నా చేతులతో నేను చేసుకున్నదే నాకు ఇష్టం. బయట నుంచి తెచ్చింది అంత ఇష్టం ఉండదు, అంత ప్రిపేర్ చెయ్యను నేను మా పిల్లలకైనా మాకైనా. వాళ్ళు నాకు తెలియకుండా తింటారేమో కానీ నేనైతే మాత్రం బయట పెట్టను. అయితే పొద్దున్న క్యాబేజీ ఫ్రై అయితే కొద్దిగా ఉంది, ఇది చామదుంపలు ఫ్రై, కోడిగుడ్డు పొరటు అయితే రైస్ అయితే పెట్టాను. ఈ లోపల మా అబ్బాయి తెచ్చాడు, హాఫ్ తీసుకోమన్నాను కదా, అదైతే మళ్ళీ వేడిగానే ఉన్నది. నాకు కొంచెం డౌటు, మళ్ళీ కడాయి పెట్టి దాంట్లోనే మళ్ళీ వేసి కొద్దిగా వేడి చేసాను అనమాట. అదే కొంచెం కొంచెం ఇద్దరు ముగ్గురు తినేసి ఆ తర్వాత రైస్ తినొచ్చు, ఉంటే రైస్ ఉండిపోతుందిలే అని చెప్పేసి ఇంకా అని అదే కొద్ది కొద్దిగా మా ముగ్గురికి పెట్టాను. అది తినేసాక అప్పుడు రైస్ తినొచ్చు అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి. మీరు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. మీరు కామెంట్ ఏం చేయట్లేదు, చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు ఎవరికైనా కనుక నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి వీడియోస్ కావాలో.
నాకైతే కామెంట్ చేయండి. అలాగే బయట వాతావరణం అంతా చల్ల చల్లగా ఉంటుంది కదా, కొంచెం అల్లం చాయ్ అని, అల్లం రసం అని, అల్లం పచ్చడి అలాంటివన్నీ ఎక్కువ తినడం మనకే మంచిది. ఎందుకంటే వెదర్ మారింది కాబట్టి ఇప్పుడు అన్ని జలుబులు, దగ్గులు, జ్వరాలు అన్నీ వస్తాయి. Okay friends, bye, see you next video. Good night. ఇది నైట్ ఎడిటింగ్ చేశాను, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, అందుకని గుడ్ నైట్ చెప్తున్నాను.